వేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది తదనంతరం మిత్రులు దేవుని రవీందర్కి పూర్తి మద్దతు తెలిపి మొదటి ప్రాధాన్యత ఓటు వేసేలా తమ వంతు ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు పట్టభద్రులను ఉద్దేశించి మాట్లాడుతూ ఇప్పటి వరకు ఎంతో మంది పట్టభద్రులు ఎమ్మెల్సీగా ఎన్నుకోబడి పట్టభద్రులను పట్టించుకున్నా పాపాన పోలేదని నిన్న మొన్న వచ్చి పట్టభద్రులకి ఇది చేస్తాం అది చేస్తామని మోసం చేస్తున్నారని ప్రజాసేవలో ప్రజా సమస్యలతో పట్టభద్రుల సమస్యలు పరిష్కరించుతూ వారి శ్రేయస్సుకే కృషి చేస్తున్న వ్యక్తినని పట్టభద్రులు ఆలోచించి తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తే పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని పట్టభద్రులకు అవసరమైన లైబ్రరీలను అభివృద్ధికి కృషి చేస్తానని ఒక్కసారి అవకాశం ఇవ్వండి మార్పు చేసి చూపిస్తానని అన్నారు పేరు పేరున నేను ఈ ఎన్నికల్లో ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాను గతంలో నేను నైంటీ ఎయిట్ నుంచి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను గతంలో కూడా నేను ఎమ్మెల్సీ చేద్దామనుకునే సందర్భంలో టీఆర్ఎస్ పరోక్షంగా ఆర్టీఎస్ చంద్రశేఖర్ గారికి నదజీవడం వల్ల నేను రాపోవడం వల్ల జరిగింది ఈసారి అందరి ఆశస్సులతో మీ మీ అందరి ఆశస్సులతో నేను ముందుకెళ్దామనుకున్నాను మీ సంపూర్ణ సహకారం ఉండాలని వచ్చినారు నేను గతంలో సిద్దిపేట బార్మర్ కూడా చేశాను కరోనా సమయంలో జూనియర్ న్యాయవా కరోనా ఇబ్బందులు ఎదుర్తున్న సమస్యలు ఒక సందర్భంలో ఒక నెల ఆ కోర్టు సంబంధించి కూడా అన్ని కోర్టు వచ్చే విధంగా లెటర్ పెట్టి ఫ్యామిలీ కోర్టు వచ్చేది ఎస్ఎస్టీ కోర్టు వచ్చేది జిల్లా కోర్టు అప్పించడం జరిగింది అడిషనల్ జిల్లా కోర్టు అడిషనల్ సబ్ కోర్టు జరిగింది నా పేరులో నేను పోస్టార్ కూడా కోర్ఫరెన్సింగ్స్లో పోస్ట్ పోస్టార్ కూడా ఎస్టాబ్లిష్ చేయించడం జరిగినది నేను ఈ గా ఒకవేళ ఎమ్మెల్సీగా ఎన్నికలైతే ఎన్నికల ఎన్నికైనట్లయితే అడ్వకేట్ సంక్షేమ నిధితో పాటు ఇన్సూరెన్స్ మరియు అడ్వకేట్ ప్రొడక్షన్ యాక్ట్ తీసుకొచ్చే విధంగా ప్రయత్నిస్తాను ఉపాధ్యాయుల మాదిరిగా అడ్వకేట్ नमूने किरना पीरियड अी किरन सूपिया किरन में ह्याउँ चिसिपेट फ्रेन्ड कोर्टी चाहिँ कोही एसिएसटोर्ड अरे सिद्धिपेट कोर्ट प्राङ्गण तरेडी जिल्ला कोर्टिक्षण जिल्ला कोर्ट फ्रेन्सिस्कुङ पेलो అడ్వకేట్ కార్ట్ అంటే సిద్దిపేట ఎదుగా జరిగింది కేసీఆర్ హరీష్ నేను అసెంబ్లీ కొని దాన్ని ద్వారా రెండు లక్షల ముప్పై మంది సహకరించి నాకు మొదటి ప్రాధాన్యత పనిచేసిందని చెప్పి నేను చెన్నగర్లో డెబ్బై వచ్చాను యాక్చువల్లీగా బాధారణ సమస్యలు పారాయి కాబట్టి మనది నేను ఎక్కువ ఏం చెప్పదలుచుకోలేదు అలా నాకు కాను చెప్పిన అడ్వకేట్ సంక్షేమ అనేది మరి ఎంపీగా కృషి చేశానని మరియు అడ్వకేట్ ప్రొడక్షన్ యాక్ట్ కూడా తీసుకొచ్చి కృషి చేస్తారని మరి అదేవిధంగా ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మన బాధకు సంబంధించి మన అడ్వకేట్కి సంబంధించిన సమస్యలు లేకున్నా మన మనతో పాటు అన్ని తీసినాయి కాబట్టి మీరందరూ నాకు మొదటి ప్రాధాన్యత రోటేసి గెలిపించగలని అని అందరూ ఆశిస్తున్నారు ఉదయాన్ని భావిస్తూ మొదటి ప్రాధాన్యత రోటీగా ఉన్నా